ఆనాటి చూపులన్నీ లోన దాచుకున్నాను, ఆనాటి చూపులన్నీ లోన దాచుకున్నాను, నీవు లేని వెన్నెలలోన నిలువజాలకున్నాను, నీవు లేని వెన్నెలలోన నిలువజాలకున్నాను, కనవే చెలియా కనిపించేను, ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి, నింగిలోని తారలు రెండు నేలపైన నిలవాలి, ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి. Hello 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 అండి. ఈ పాట మన పూరి చార్మి, చార్మి పూరి అందామా లేకపోతే పూరి చార్మి అందామా, ఇది ఒక చక్కటి ఒక రక్కటి చక్కటి కాంబినేషన్ అండి. అంటే వేరే విధంగా అనుకోకండి మీరు, ఎందుకంటే వాళ్ళిద్దరు ప్రొడ్యూసర్లు, వాళ్ళు చక్క ప్రొడ్యూస్ చేస్తున్నారన్నమాట. వాళ్ళు చాలా మంచి మంచి ప్రోడక్ట్స్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు సినిమాల రూపంలో, కళాత్మకంగా ప్రొడ్యూస్ చేస్తున్నారండి. వాళ్ళు కళాకారులు ఇద్దరు కూడా, ఒకళ్ళని మించి ఒకళ్ళు. కానీ ఏంటంటే నాకు చార్మి చార్మి కంటే కూడాను పూరి అంటే నాకు చాలా చాలా విపరీతమైన అభిమానం, చాలా ప్రేమ. ఒక నాకు ఒక కొడుకులాగానో, ఒక చాలా చాలా నాకంటే చాలా చాలా జూనియర్, చాలా చాలా చిన్నవాడిగా నాకైతే మాత్రం అతని మీద చాలా ప్రేమ. ఎందుకంటే ఆయన లిబ్రాను, లిబ్రాన్ అలాగే లిబ్రాన్స్ అంటే నాకు కొంచెం ఒక రకమైన ఒక రకమైన పార్షియాలిటీ ఉన్నదండి వాళ్ళ మీద. కాబట్టి ఏంటంటే ఆయన అంటే జూ ఈ నెలలోనే పుట్టాడు ఆయన, నెలాఖరులో పుట్టాడు పైగా. అంటే first week of zodiac sign అంటూ ఉంటాను కూడా, ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో సెప్టెంబర్. నాకు ఇట్లాంటి వాళ్ళు అంటే చాలా ఇష్టం. ఎనీవే, అయితేనండి పాపం వాళ్ళిద్దరూ ఏదో చాలా కష్టజీవులు, కష్టపడి పని చేసుకుంటున్నారు. బాంబేలో కష్టపడతారు, మళ్ళీ వేరే వేరే ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. అంటే వేరే విధంగా అనుకోకండి మీరు, ఏంటంటే సినిమా పరంగా వాళ్ళు సినిమా తీస్తూ అసలు, ఎందుకంటే పాపం ఆవిడ ఎంత చేదోడు వాదోడుగా ఉన్నదో ఆయనకి చెప్పలేనమాట. కుడి భుజంలాగా ఉన్నదనమాట, కంప్లీట్గా కుడి భుజంలాగా అయిపోయిందనమాట ఆయనకి. ఏ విషయంలో వేరే కాదు కాదండి, మీరు మామూలుగా అనుకో, వ్యక్తిగత జీవితంలో కాదండి. ఆవిడ ఆవిడేంటంటే ఆయన ఒక రకమైన వృత్తి ధర్మంగానమాట. ఆ వృత్తి ధర్మంగా అంటే సినిమాలు తీస్తూ ఉంటారు కాబట్టి చాలా చక్కగా వాళ్ళు ఏదో వాళ్ళు ఏదో అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు పాపం. ఏదో ఈ మధ్య హైదరాబాద్లో ఏదో చిన్న జీయర్ గారి దగ్గరికి కూడా వెళ్ళారట ఆయన దర్శనం చేసుకోవటానికి. ఆయన మీద కూడా చాలా పాపం, ఆయన కూడా చాలా కష్టజీవి, ఆయన కూడా చాలా కష్టపడుతూ ఉంటాడు, చాలా మంచి మంచి పనులు చేస్తూ ఉంటాడు. ఏదో ఆయన మీద కూడా నువ్వు ఏవో అవాకులు చవాకులు కూస్తారు రియల్ ఎస్టేట్ అని అదని, అట్లా ఏం కాదు కానివ్వండి. చిన్న జీయర్ గారితో మాత్రము వాళ్ళకి వాళ్ళకి కాస్త ఆయన్ని చూడాలని కొంచెం మనసు పుట్టింది, వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు చక్కగా కొంచెంసేపు మాట్లాడుకున్నారు, ఆయన దర్శనం చేసుకున్నారు. అఫ్ కోర్స్ ఆయన పాదాలు తాకనివ్వరు ఎవరిని కూడాను, అట్లా అని పాద పాదాలు తాకకుండానే వెళ్ళిపోయినట్టున్నారు. అయితే అట్లాగే పనిలో పని ఆ చిన్న జీయర్ గారు ఆయన ఆయన స్థాపించిన ఆయన ఏదో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉంది కదండి, దానికి మా దాన్ని దాన్ని కూడా సర్ సందర్శించుకున్నారు. ఎందుకంటే భక్తి ఎక్కువైపోతున్నది, ఇట్లా భక్తి ఉన్నది కదా అని చెప్పి ఏదో అది రక్తి అని మీరేదో పొరపాటుగా అనుకుంటున్నారు. వద్దండర్రా వద్దర్రా మీరు అట్లాంటి మాటలు అనద్దు. అట్లాంటి అసలు వాళ్ళిద్దరు కూడాను విపరీతంగాను ఏంటంటే అంకిత భావంతో పనిచేసుకుంటున్నారు పాపం. వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళొకళ్ళు సమిష్టిగాను అసలు ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు చాలా పరస్పరం సమిష్టి భావంగాను సం సంపూర్ణ భావంగాను అంకిత భావంగాను పనిచేసుకుంటున్నారు. కాబట్టి ఏదో వాళ్ళందరూ అంటారు అదేంటండి, చాలామంది అంటూ ఉంటారు అదేంటి వాళ్ళు అక్కడ తిరిగారు ఇక్కడ తిరిగారు, ఆ లావణ్య ఆయన భార్య బా బాధపడిపోతున్నది, కొడుకు బాధపడిపోతున్నాడంటే ఏంటండి పెద్ద పిల్లలు అయిపోయారు, కొడుకు కొడుకు బాధపడతాడంటే ఏంటో ఆయన పని ఆయన చేసుకోవచ్చు కదా అని ఇంకొకళ్ళు అంటున్నారండి. ఇద్దరు బా ఇద్దరు మనుషులు అనుకుంటున్నారన్నమాట. ఏంటి ఆ కొడుకు బాధపడిపోతున్నాడంటే అదేంటి పెళ్ళి పెళ్ళిడు వచ్చిన పిల్లాడు, ఆ పిల్లాడు బాధపడటం ఏంటి, తను ఏదో పెళ్లి చేసుకోవచ్చు కదా అంటున్నాడు. కానీ అట్లా కదండి, తండ్రి తండ్రే కదా, తండ్రి కొడుకు కొడుకే కదా, ఆ భా భావం ఆ బాధ ఉంటుంది కదా అని రెండో మనిషి అంటున్నారు. కానీ ఏంటంటే వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు మనం అందరం. ఏంటంటే చాలామంది ఇంకొకళ్ళు ఇంకొక మనిషి, ఆ ఇద్దరు మనుషుల్లోనే ఒక మనిషి అంటాడు అదేంటండి ఇవన్నీ ఇట్లాంటివన్నీ ప్రేమ దోమలు ఇవన్నీ లేవు, లేనివా ఏమన్నాను, సంఘంలో ఎంతోమంది సొసైటీలో ఎంతోమంది ఎంతోమంది తిరుగుతూ ఉంటారు, ఎంతోమంది అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారంటే తప్పండి, వాళ్ళిద్దరిది అక్రమ సంబంధం కాదండి. ఎందుకంటే వృత్తి ధర్మంలో, ఎందుకంటే వ్యాపారంలో కలిసి చేస్తున్న వాళ్ళది అక్రమ సంబంధం అన అనరండి పాపం. అందుకని ఏంటంటే చార్మీని కానీ అసలు లేకపోతే అమ్మాయి పాపం ఎంత చాలా గొప్ప పని చేస్తున్నదంటే నిజంగా ఆ పంజాబీ పిల్ల చాలా గొప్ప పని, చలాకీగా పనిచేస్తుంది. అసలు ఆ అమ్మాయికి ఉన్న తెలివితేటలు మామూలుగా లేవు. ఆ లావణ్యకుంటే ఎంతో బాగుండేది, ఆ లావణ్యకి లేవు కాబట్టి ఆ చార్మితో కలుస్తున్నదనమాట. అందుకని అదేదో ఆ చార్మి ఏదో దుస్థితి దుర్గతి లాంటిది అని అనుకోబాకండి. ఎందుకంటే మన దుర్గతి క్యారెక్టర్ మీకు తెలుసు కదా, అట్లాంటిది అని అనుకోకండి. ఎందుకంటే అఫ్ కోర్స్ లావణ్య అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు, ఆ ఇందిరా ప్రియదర్శిని పెళ్లి చేసుకున్నట్టు మూర్తి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా చల్తా హే చల్తా సినిమాలో చల్తా హే. కానీ ఏంటంటే బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళు మా వాళ్ళు ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు ఉన్నా, ఎంతో అక్రమ సంబంధాలు ఉన్నా, సక్రమమైనవి అక్రమమైన అక్రమం సక్రమం చేసుకుంటున్నా కానీ ఏంటంటే వాళ్ళని ఎవ్వరు ఏమనరు కదండి అని ఒక మనిషి, ఒక వ్యక్తి, ఆ ఇద్దరు మనుషుల్లో ఒక మనిషి అంటాడండి. ఆ ఒక ఇంకో రెండో మనిషి అంటాడు, ఆ మరి మరి వాళ్ళు ఏమన్నా కోట్లు సంపాదిస్తున్నారా, వాళ్ళు ఏమన్నా పబ్లిసిటీ పబ్లిసిటీ కోసం అర్రులు జాపుతున్నారా, ఇంకొకటి ఇంకోట అట్లా ఏం లేదు, శుభ్రంగా వాళ్ళు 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 మరి కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నారు, వాళ్ళు సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నారు చార్మి నున్ను సినిమా వాళ్ళు కాబట్టి బి బి బీపీఎల్ వాళ్ళని వాళ్ళదేముంది, బిలో పావర్టీ లైన్ వాళ్ళని గురించి మాట్లాడుకోవటం ఎందుకు అనవసరంగాను అని అంటారు. కానీ ఏంటంటే బిలో పావర్టీ లైన్ గురించి వాళ్ళు మరి కోట్లు సంపాదించుకోకపోవచ్చు కానివ్వండి, వాళ్ళ దగ్గర అక్రమ సంబంధాలు ఉన్నా కానీ వాళ్ళు నిజంగానే పాపం ఆ ఇద్దరిలో ఒక ఆయన అన్నట్టుగాను మరి వాళ్ళేమి కోట్లకి పడగెట్టడం లేదు, వాళ్ళిద్దరు వాళ్ళు వాళ్ళందరూ ఏమి అంత మరీ విడ్డూరమైన పనులు చేయట్లేదు, అబ్బో బ్రాండెడ్ కా బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగులు, బ్రాండ్ బ్రాండెడ్ డ్రెస్సులు, బ్రాండెడ్ ఫుట్వేరు అవేం వేసుకుని తిరగటం లేదు కదా, ఏదో వాళ్ళ చావు వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ ఏడుపు వాళ్ళు ఏడుస్తున్నారు బీపీఎల్ వాళ్ళు. కాబట్టి ఏంటంటే వాళ్ళందరితో పోల్చొద్దండి. ఏదో ఆ సినిమా వాళ్ళు కాబట్టి అందరికీ నువ్వు అందరికీ కూడా యావగా ఉంటుందంటే మరి సినిమా వాళ్ళు, మరి సినిమానే లోకం కదండి మనకి. ఇప్పుడు నేను కూడా సినిమా సినిమా వాళ్ళ గురించే చేస్తున్నాను, మంచి మాటలు చెబుతుంటే ఎవడు చేస్తారు, ఎవడు వింటున్నాడు చెప్పండి. కాబట్టి ఏంటంటే సినిమా వాళ్ళనే ఓహో వాళ్ళ సినిమాలే, సినిమా వాళ్ళ గొప్ప కథలు, కాశీ మజ్ మజిలీ కథల్లాగా సినిమా వాళ్ళే చాలా గొప్పవాళ్ళు, వాళ్ళవే పుణ్య పునీతమైన కథలు, వాళ్ళవే పుణ్యపురుషులు, వాళ్ళే పుణ్యపురుషులు, వాళ్ళే పునీతమైన స్త్రీలు పురుషులు అందుకు అంద అని మనం కూడా ఒప్పుకోవాల్సిందే. కాబట్టి ఏంటంటే మనం మనం చెప్తున్నాం కాబట్టి వింటున్నాము, అందరికీ ఇవే కావాల్సింది కాబట్టి మరి ఇవన్నీ కూడా తప్పదు. కాబట్టి ఏంటంటే వాళ్ళు డెఫినెట్గా సినిమా వాళ్ళు, సినిమాకి సంబంధించిన వాళ్ళు, సినిమా గాలి సోకిన వాళ్ళు, సినిమాల్లో హీరో హీరో హీరోయిన్లుగా పనిచేసే వాళ్ళు అంటే అబ్బో అసలు మామూలు సినిమా దేవుళ్ళ కంటే గొప్పవాళ్ళండి వాళ్ళందరూ. కాబట్టి ఏంటంటే వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడుకుంటాల్లో తప్పేం లేదు కానివ్వండి, వాళ్ళని పాపం వదిలేసేయండి. అదేదో వాళ్ళు ఏదో పూజ పునస్కారాల్లో వాళ్ళు భక్తి రసంలో తేలిపోతున్నారు పాపం, రక్తి కాదండి రక్తి, అదే వాళ్ళు మన మనకి మనకి చూసే వాళ్ళ కళ్ళల్లోనే ఉంటుంది కానీ అట్లాంటివి ఏమీ లేవండి వాళ్ళకి పాపం. ఏదో ఎప్పుడైనా వాళ్ళే సొంతగా చెప్తుంటే అప్పుడు మనం విని ఓహో అట్లాగా, అరే అరే మనం అట్లా ఏదో అనుకున్నాం, వృత్తి ధర్మం అనుకున్నాము, ఇది ఈ ధర్మమా ఇలాంటి ధర్మమా ఓహో అని కూడా అను మనం అనుకున్నాం. కాబట్టి ఏంటంటే ఏదో సినిమాలు సినిమా చేయటానికి ముహూర్తం షాట్కి ఏవో కొబ్బరికాయలు పట్టుకోవాల్సి వస్తుంది పాపం అమ్మాయి, పాపం వాళ్ళిద్దరు కలిసి అతనితో పాటు ఈ ఈ అమ్మాయితో పాటు ఇతను కూడాను ఆ ధర్మ సహధర్మచారిణి అంటే ఏంటంటే వృత్తి ధర్మంలో సహజ ధర్మచారిణికి అతను కూడాను కాస్త చేదోడు వాదోడుగా ఉండాల్సి వస్తుంది. అట్లా అంత మా అట్లా అంత మాత్రాన వాళ్ళని ఏమి అనొద్దు, అనకూడదు. ఎందుకంటే మనకే బా మనమే బాధపడతాం ఇంకొకసారి చూసావా చూసావా అసలు. ఎందుకంటే అసలు ఆ అమ్మాయి పాపం అసలు అట్లాంటిది కాదు. ఏదో పూరి ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో అనేక రకాల అసలు పూరి కథలే చెప్తూ ఉంటుందన్నమాట. అంటే ఏ పూరి అంటే ఈ పూరి మసాలా లేకపోతే ఈ పరోటాలు కాదండి, ఖచ్చితంగా పూరి అసలు. ఎందుకంటే అమ్మాయి అదృష్టం ఏంటంటే పంజాబీ అమ్మాయి కాబట్టి, పంజాబీస్ బాగా పూరీలు తింటూ ఉంటారు కాబట్టి, చేస్తారు కాబట్టి, వాళ్ళు ఎక్స్పర్ట్స్ కాబట్టి ఆ అమ్మాయికి చక్కగా తన సహచరుడు అంటే ఏంటంటే పనిలో సహచరుడు అనమాట. పనిలో అంటే వేరే రకంగా అనుకోకండి, పనిలో సహచరుడు అట్లాంటి పూరి అనే పేరుతో ఉండటం అనేది అమ్మాయి అదృష్టం కదా మరి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనం అనుకోవద్దు. తర్వాత ఈ పాట నేను పాడాను కదా, ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి. ఎందుకు కలవాలి అంటే పూజ చేయాలి, ఇవాళ ఫలానా దేవుడి దగ్గర గుడికి వెళ్ళాలి మనం. ఎందుకంటే మనం చేస్తున్న పని ఏ ఏ విధమైన అవరోధాలు ఆటంకాలు జరగకుండా, పని అంటే వేరే రకంగా అనుకోకండి. ఈ సినిమా పని ఏదైతే ఉందో, ఏదైతే ఎన్నైతే రకరకాలుగా మనం మనం అటు ఇటు తిరుగు ఎన్నెన్ని రకాలుగాను మనం అన్న దీనిలో ఈ మిళితం అయిపోయి ఇన్వాల్వ్ అయిపోయి మెర్జ్ అయిపోయాము, వాటికి ఆటంకాలు కలగకూడదు అనేసి భగవంతుడిని కూడా ధ్యానిస్తున్నారు అన్నమాట. పూరి గారు పాప ఆయన అంత తెలియగలవాడు, ఆయన అంటే చాలా ఇష్టం నాకు. కానీ ఏంటంటే చాలామంది అంటున్నారు అతను డైవర్ట్ అయిపోయాడు, అతను వేరే వేరే విషయాల్లో ఏదిగా ఇక్కడ ఈ బాంబే అటు ఇటు తిరగటంలో డైవర్ట్ అయిపోయాడు, అచ్చంగా వృత్తి ధర్మం మీద కళ కళనే నమ్ముకుని ఉంటే అతను ఇంకా మంచి మంచి సినిమాలు తీసేవాడు అని అంటున్నారు. కానివ్వండి, అతను నేను ఏకీభవించను. ఎందుకంటే అతను కూడా ఏదో చీము నెత్తురు ఉన్నవాడు, ఉప్పు కారం తినే మనిషి, అతనికి కూడా ఏవో ఏవో రుచులు ఉంటాయి, నవరసాలు ఉంటాయి, నవరసాలు పండించాల్సిన నవరసాలని ఆయన కూడాను తను కూడా స్వయంగా అనుభవించాల్సిన ఒక చిన్న వయసు, పైగా అరవై డెబ్భై ఏళ్ళు లేవు కదండి. కాబట్టి ఏంటంటే చిన్న వయసులోనే ఉన్నాడు కానీ కాదు కాబట్టి ఉప్పొంగే వయసులో ఉన్నాడు కాబట్టి ఆయన్ని కూడా ఆయన ఏం అనకూడదు. అందులో చార్మి కూడా విపరీతంగా ఉప్పొంగే వయసులో ఉంది కాబట్టి అట్లాంటివి ఏం అనకూడదు. కానీ ఏంటంటే ఎప్పుడో నిజం నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నట్టుగాను వీళ్ళిద్దరూ చక్కగా ఒక రోజున చక్కగా విడివిడిగా సినిమాలు తీసుకుంటూ వృత్తి ధర్మాన్ని వృత్తిని విడివిడిగా చేసుకుని ఎవరి సినిమాలు వాళ్ళు చేసుకునే పరిస్థితి వస్తుంది. కానీ ఏంటంటే ఈ పిల్లలు మాత్రం ఆ తండ్రిని పొరపాటుగా ఆ పిల్లాడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత నొచ్చుకున్నాడు. తండ్రి ఆ వృత్తి ధర్మం, తండ్రి చేస్తున్న వృత్తి ధర్మం బాంబేలో చేసుకుంటున్న, బాంబేలో అట్లా ఆమెతో చేస్తున్న వృత్తి ధర్మం ఇతను నచ్చలేదని. ఏముందండి, ఏ నడుస్తూ ఉంటుంది ఇప్పుడు. ఇంకా పోన్లేండి, సినిమా వాళ్ళ సినిమా వాళ్ళ గురించి ఏం కథలు చెప్పినా ఇంకా అనవసరమే కానివ్వండి. ఈ పాటలో టీవీ రాజు గారండి, అగ్గిపిడుగు అనుకుంటాను ఈ సినిమా, నేను పాడిన పాట ఈరే ఈరే నీవు నేను ఎలాగైనా కలవాలి అనేది, దానిలో ఒక చక్కటి హమ్మింగ్ ఉందండి. ఓహో ఆ ఈ రేయి నీవు నేను ఎలాగైనా కలవాలి. ఎంత గొప్పగా చేశాడంటే ఆ హమ్మింగ్ నేను చాలాసార్లు వింటూ ఉంటానండి, నాకు చాలా ఇష్టం. కానీ ఏంటంటే మనం అందరం కళలో ఈ నాకు ఈ కళ అంటే ఇష్టం. కానీ ఏంటంటే మనం మన కోసం తప్పిస్తున్న ఈ పూరి చార్మి వాళ్ళిద్దరు కూడాను ఎంతో, ఎందుకంటే మంచి మంచి ప్రాజెక్ట్స్, మంచి మంచి వాళ్ళు వాళ్ళు ప్రోడక్ట్స్ మనకు అందించాలి అనే ఒక కుతూహలంతో వాళ్ళు చేస్తున్నారు. ఇట్లాంటి మంచి మంచి సంగీతాలు కూడా వాళ్ళు వాళ్ళు వృత్తి ధర్మంగా ఇప్పించాలని, మనకి ఇప్పి మనకి ఇవ్వాలని, మనం వాటిని ఆనందంగా ఆస్వాదించాలని కోరుకుంటూ మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.